అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel and like the video. ఒక గ్రామంలో రాఘవ అనే పెద్ద మనిషి ఉండేవాడు. అతను ఒక చిన్న వ్యాపారం నడుపుతూ కుటుంబాన్ని పోషించేవాడు. అతనికి నలుగురు కొడుకులు ఉన్నారు. రాజు, శేఖర్, మోహన్, సురేష్. రాఘవ నడుపుతున్న వ్యాపారంతోనే ఇల్లు గడిచేది. పిల్లలను చదివించి వారి బాగోగులు చూసేవాడు. కాలం గడిచే కొద్దీ పిల్లలు పెరిగి వివాహం చేసుకోవటం వల్ల కుటుంబం పెద్దదైంది. వ్యాపారం ఇదివరకు ఉన్నంత లాభసాటిగా లేదు. ఒకరోజు రాఘవ కొడుకులను పిలిచి, సిటీకి వెళ్ళి నా ఫ్రెండ్ శర్మని కలుసుకోండి. ఆయనకి చాలా వ్యాపారాలు ఉన్నాయి. ఎందులో ఒక దాంట్లో ఉద్యోగం ఇస్తాడు. ఆ అనుభవంతో మీకు కూడా వ్యాపారం ప్రారంభించవచ్చు అంటాడు. నలుగురు కొడుకులు సిటీకి వెళ్ళి శర్మ గారిని కలుస్తారు. శర్మ గారు, మీరు వెళ్ళి 2 రోజులు రెస్ట్ తీసుకోండి, మీకు జాబ్ ఇస్తాను అంటాడు. 2 రోజుల తర్వాత రాఘవ పెద్ద కొడుకు రాజుని సూపర్ మార్కెట్లో జాబ్ ఇస్తాడు. రాజు తన తండ్రి నేర్పిన నీతి నిజాయితీతో కష్టపడి పనిచేసి ఓ కొత్త సూపర్ మార్కెట్ కొనే అంత స్థాయికి ఎదుగుతాడు. కొంచెం డబ్బులు తక్కువైతే శర్మగారి సహాయంతో ఒక కొత్త సూపర్ మార్కెట్ని స్థాపించి ఎంతో నాణ్యమైన సరుకుని వినియోగదారులకే అందించి గొప్ప పేరు తెచ్చుకుంటాడు. ఇంకా రాఘవ్ గారి రెండో అబ్బాయి శేఖర్ ఒక వర్క్షాప్ బాధ్యతలు అప్పగిస్తాడు. అందులో చెక్క బొమ్మలు తయారు చేయడం, కొత్త కొత్త డిజైన్స్ కనిపెట్టడం అవన్నీ తెలుసుకొని మార్కెటింగ్ని డెవలప్ చేసుకొని తన సొంత అనుభవంతో మా శర్మగారి వర్క్షాప్ని కొనుక్కొని అదే పెద్ద వ్యాపారంగా అభివృద్ధి చేస్తాడు. రాఘవ్ గారి మూడో అబ్బాయి ఫుడ్ స్టాల్ని పెడతాడు. ఆ ఫుడ్ స్టాల్కి అవసరమయ్యే డబ్బుని శర్మగారే సహాయం చేస్తాడు. అందులో మోహను మంచి క్వాలిటీ ఫుడ్ అందించాడు. అతని తల్లి దగ్గర నేర్చుకున్న గ్రామీణ వంటకాలని పరిచయం చేస్తూ ఫ్రెష్గా ఎంతో రుచికరమైన భోజనాలను పెట్టేవాడు. అలా మంచి పేరు తెచ్చుకొని ఒక పెద్ద రెస్టారెంట్ని ఓపెన్ చేస్తాడు. దానికి కూడా శర్మగారే కొంత ధన సహాయం చేస్తాడు. రాఘవ్ గారి నాలుగో కొడుకు సురేష్ కూడా శర్మగారి మద్దతుతో కూరగాయల వ్యాపారం మొదలెడతాడు. మొదలు చిన్న చిన్న షాప్స్కి వేసేవాడు. తర్వాత పెద్ద పెద్ద షాప్స్కి, సూపర్ మార్కెట్స్కి సరఫరా చేస్తూ ఉన్నాడు. ఇతను నేరుగా రైతులతో మాట్లాడి రైతుల నుండి కూరగాయలు తీసుకుని వాళ్ళకి మంచి ధర ఇచ్చేవాడు. త్వరలోనే వ్యాపారం అభివృద్ధి చెంది అందులో కూడా గొప్ప విజయం సాధిస్తాడు. ఇందులో వారికి తెలియని విషయం ఏంటంటే రాఘవ గారే పెట్టుబడి ఇచ్చి శర్మగారి చేత కొడుకులకి మద్దతు ఇప్పించారు. ఇది తెలుసుకున్న కుమారులు తండ్రి పట్ల గౌరవం, అభిమానం పెరిగి కాళ్ళకి దండం పెడతారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel and like the video. Thank you.